చూన్నానా, నీవు ఇప్పుడు ఆరోహణ క్రమంలో రాయాలి, తక్కువ నుంచి ఎక్కువకు. గుడ్. ఇవన్నీ చూసుకో, వంద పదుల స్థానాలే ఉన్నాయి కదా, పదుల స్థానాలు చూసుకొని నువ్వు తక్కువ నుంచి ఎక్కువకు రాసేయి. రాసేయి, నువ్వు నువ్వు స్టార్ట్ చేసుకో. చైత్ర చూన్నానా, నువ్వు ఇప్పుడు రాసేది అవరోహణ క్రమం, ఎక్కువ నుంచి తక్కువకు.
తక్కువ.
ఇక్కడ నీ లెక్క ఇది, ఆ లెక్కలో పదుల స్థానాలు చూసుకొని అవరోహణ క్రమంలో రాసేయి. జై చూడు బిడ్డ, నువ్వు ఇది విస్తరణ రూపంలో రాయాలి. ఆ సంఖ్య ఇది చదువు, అది సంఖ్య చదువు first.
Six eight one
six
eight one
మొత్తం సంఖ్య చదువు. Six hundred
six hundred one
six hundred six hundred very good.
eighty one
Six hundred eighty వన్లో సిక్స్ హండ్రెడ్స్ హండ్రెడ్స్ ప్లేస్లో ఏముంది?
six
six ఉంది కాబట్టి దాని వాల్యూ ఏమవుతుంది రాయ్. టెన్స్ ప్లేస్లో అంటే పదుల స్థానంలో ఏముంది?
eight
eight. Eight అంటే దాని వాల్యూ ఎంత అవుతుంది?
eighty.
Good. Once ప్లేస్లో ఏముంది? ఒకట్ల స్థానంలో? వెరీ గుడ్, దాని వాల్యూ వన్ అవుతుంది. నువ్వమ్మా నువ్వు చేసినావా? అయిపోయింది అప్పుడే? గుడ్. చదువు, అవి చదివేసాయి అవరోహణ క్రమం.
డెబ్బై రెండు అరవై ఏడు యాభై ఆరు ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది.
వెరీ గుడ్ నాన్న. నీది అయిపోయిందా బేటా మైథిలి? చేసేసిండ్రా? వెరీ గుడ్. చూద్దాము, చదువు, ఇవి చదువు.
ముప్పై తొమ్మిది నలభై ఏడు యాభై రెండు యాభై ఎనిమిది యాభై తొమ్మిది.
వెరీ గుడ్ నాన్న, వెల్ డన్. అందరు కరెక్ట్ చేసిర్రు బేటా, అందరు ఇట్లా.
నాకు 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 సార్. నాకు.